టీజీ న్యూస్కి స్వాగతం. ప్రతి నిమిషం ప్రజల కోసం. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలు.
ఆడబిడ్డలంతా ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ ఇది. ప్రకృతిని పూజించే పండుగ. తెలంగాణ ఆడపడుచులు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ, దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నవారు చెరుకు పైడయ్య, ఆర్టీఐ హుజూరాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. ఆడబిడ్డలంతా ఆనంద ఉత్సవాలతో జరుపుకునే పండగ మరియు ఇది ప్రకృతిని పూజించే పండగ. తెలంగాణ ఆడపడుచులు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ, దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. నేను మీ చెరుకు పైడయ్య, ఆర్టీఐ హుజురాబాద్ నియోజకవర్గ అధ్యక్షులను.